ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉన్నది. ఆనాడు లగచర్ల భూములు రైతుల పక్షాన నిలబడితే కలెక్టర్ మీద దాడి జరిగిన దాంట్లో కేటీఆర్ గారు కుట్ర చేసిర్రు, అరెస్ట్ చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఉండే రైతులు తిరగబడడంతో ప్రజలందరికీ తెలిసిపోవడంతో ఆ కార్యక్రమాన్ని విరమించుకున్నారు. కానీ ఈనాడు మరి ఆ రోజు మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉన్నప్పుడు ప్రపంచ మహానగరాల్లో హైదరాబాద్ నగరాన్ని ఒక గుర్తింపు తీసుకురావడం కోసం ఫార్ములా ఈ రేస్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించి ప్రపంచంలో ఒక 20 నగరాలు గుర్తింపు పొందిన నగరాలుగా ఉంటే అందులో హైదరాబాద్ని చేర్చే దాంట్లో వారి యొక్క పాత్ర చాలా అమోఘం. ఆనాడు ఆ ఫార్ములా ఈ రేస్ కండక్ట్ చేయడం ద్వారా అయిన ఖర్చు 35 నుంచి 40 కోట్లు. ఆ తర్వాత రెండవసారి మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయడం కోసం ఎన్నికల ముందు వాళ్ళతో కుదుర్చుకున్న అగ్రిమెంట్ ప్రకారంగా వారికి మరి మున్సిపల్ శాఖ నుంచి హెచ్ఎండిఏ ద్వారా వారికి కొంత అడ్వాన్స్ కూడా ఆ ఈవెంట్ కండక్ట్ ఎవరైతే చేస్తారో వారికి అప్పచెప్పడం, ఎన్నికలు రావడంతో ప్రభుత్వం మారి ఈ ప్రభుత్వానికి కేటీఆర్ గారు తీసుకున్న ఆ కార్యక్రమం ఇష్టం లేక అది రద్దు చేసుకోవడంతో వాళ్ళు చేసిన తప్పిదాన్ని కేటీఆర్ గారి మీద రుద్దాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇది సరైనది కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారవచ్చు, కానీ నిర్ణయాలు లేకుంటే అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా మారకూడదు. అదేవిధంగా ఆనాడు హైదరాబాద్ మహానగరం మరి దాదాపుగా ఒక 700 కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించడానికి మరి ఈ ఫార్ములా ఈ రేస్ అనేది ఉపయోగపడ్డది. హైదరాబాద్ మహానగరంలో 700 కోట్ల రూపాయల పెట్టుబడి అంటే పెద్ద పెద్ద ఫ్లైఓవర్ కట్టిరు, బ్రిడ్జీలు కట్టిరు, IT కంపెనీలు వచ్చినాయి. ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ నగరానికి ఒక గుర్తింపు వచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు మా కేటీఆర్ గారు చేస్తే ఈ చిల్లర రాజకీయాల కొరకు రేవంత్ రెడ్డి గారు ఒక పైశాచికమైన ఆనందం పొందాలి, కేటీఆర్ను జైల్లో పెట్టినామని అనిపించుకోవాలని చెప్పి ఒక పనికిమాలిన ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. తప్పకుండా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మా కేటీఆర్ గారిని ముట్టుకుంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు పోకుండా మీరు ఇచ్చిన హామీలు ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో, 420 అంశాలు ఉన్నాయో వాటన్నిటిని అమలు చేయడానికి ప్రయత్నం చేయండి. మీ శక్తిని, మీ యుక్తిని, మీ తెలివిని అక్కడ ఉపయోగించండి. కానీ అది చేతకాక ప్రజల్ని రాజకీయాల నుంచి డైవర్షన్ చేయడం కోసం ఈ పనికిమాలిన చర్యలు చేపట్టడం వల్ల ఉపయోగం ఉండదు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా మీకు సరైన గుణపాఠం చెప్తారు.